మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధిలోని నారాపల్లి లక్ష్మీనగర్ కాలనీలో తప్పుడు సమాచారం ఆధారంగా హైడ్రా అధికారులు ప్రైవేట్ భూమిలో ఉన్న ప్రహరీ గోడలను కూల్చివేశారు. 1984 లేఅవుట్ కు సంబంధించిన ఈ ప్లాట్లను 2006లో కొనుగోలు చేశామని, ఎల్ఆర్ఎస్ కూడా కట్టినప్పటికీ కూల్చివేతకు పాల్పడ్డారని బాధితులు తెలిపారు. సీసీటీవీలపై బట్టలు వేసి కూల్చివేతలు చేశారని ఆరోపించారు. ఈ సంఘటనపై హైడ్రా కమిషనర్ ఆలోచన చేయాలని తాము మేడిపల్లి పిఎస్లో ఫిర్యాదు చేశామని బాధితులు వెల్లడించారు.
ఓకే. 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 ఓకే.
ఈరోజు పత్రికా ముఖంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. నేను మామూలుగా ఇక్కడ నారేపల్లి దగ్గర కుర్రాముల రోడ్లో 750 సర్వే నంబర్లో గల ప్లాట్ నంబర్ 4/A 1034 గజాలు నా అన్న కొడుకు గోవర్ధన్ రెడ్డి పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉంది 2006లో. మేము న్యాయబద్ధంగా అంబేద్కర్ సాక్షిగా ఏదైతే రాజ్యాంగాన్ని గౌరవించే అంబేద్కర్ స్టాచ్యూ ముందు నిలబడి నేను నిజమే చెప్తున్నాను కానీ అబద్ధం చెప్పను. నాకు న్యాయం జరగాలని ఈ పత్రికా ముఖంగా చెప్తున్నాను. ఏదైతే మా భూమిని లోకల్ కాలనీ వాసులు కొందరు ఏదైతే ఈ దౌర్జన్య పరులు కొంతమంది ఉన్నారో ఒక సమూహం ఏర్పడి మా అన్న కొడుకు ఏదైతే 25 సంవత్సరాల నుంచి అమెరికాలో ఉన్నాడో వాడు ఇక్కడ లేడని చెప్పి మా అన్న కూడా ఒక 2012లో ఆయన చనిపోవడం జరిగింది. ఈ ల్యాండ్కి ఎవరు దిక్కు లేదని చెప్పి వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు చేస్తే మా వాడు అమెరికా నుంచి వచ్చి, లే చిన్న ఆయన నువ్వు సొంతంగా ఈడ ఉంటావు కాబట్టి నీకు జీపీఏ ఇస్తుంది. పర్టికులర్గా నా దానికి నోటీస్ లేకోకుండా ఎందుకు కులగొట్టినావు? దీని మీద నేను ఎక్కడ ఎంత దూరమైనా పోయి నీ మీద చర్య తీసుకునేదాకా నేను ఆగేది లేదు. నేను కూడా నేను ఎవరో నీకు కూడా నేను చెప్పదలుచుకున్న అవసరం లేదు. నాకు కూడా న్యాయం తెలుసు, చట్టం తెలుసు, నాకు అన్ని పద్ధతులు అన్ని వ్యవహారాల్లో నేను కూడా ఉండేవాడిని. జాగ్రత్తగా ఉండండి. మీరు చేసిన తప్పును మన్నించి దాన్ని తగు చర్యలు తీసుకోండి. లేదంటే పై అధికారులను సంప్రదించి మీ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి పత్రికా ముఖంగా నేను చాలా ఉధృతమైన స్థాయిలో నేను మీ మీద చర్య తీసుకోవాలని చెప్పి అధికారుల్ని, నాయకుల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. ఏదో లోకల్ నాయకులు ఒత్తిడి ఉందని చెప్పి మీరు అవన్నీ చర్యలు తీసుకుంటే సహించేది లేదు. నేను ఓన్ ప్లాట్ ఓనర్ని, నా ప్లాట్ను నువ్వు చట్టాన్ని ధిక్కరించి నన్ను కూలగొట్టినప్పుడు నేను ఊరుకుండే పరిస్థితి లేదు. మరి నేను కూడా ఇల్లు ఇల్లు చూపిస్తాను, మీరు అందరిని కూలగొట్టండి. నువ్వు అందరికీ ఒకే న్యాయం చేయండి.
మీకేం న్యాయం కావాలని కోరుకుంటున్నారు సార్? మీరేం న్యాయం కావాలని కోరుకుంటున్నారు?